హలో అందరికీ, ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చిన, అది కూడా గోధుమ పిండి బజ్జీలు. శనగపిండి తినని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లో కూడా పెట్టచ్చు, అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా చూడండి, పైన క్రిస్పీ లోపల సాఫ్ట్గా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దాం. ఇప్పుడు బజ్జీలు ఎలా వేసుకుందామో చూద్దాం. ముందు ఈ కప్ అయితే గోధుమ పిండి తీసుకున్నా. తర్వాత క్రిస్పీగా రావడం కోసం బియ్యం పిండి, బియ్యం పిండి అయితే ఈ కప్పుతోటి, అలాగే కలర్ కోసం కొంచెం పసుపు, ఇంకా ఎల్లిపాయ జీలకర్ర దంచిన రోట్లో ఇదైతే ఒక స్పూన్ వేసుకుందాం. ఉల్లిగడ్డలు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. మీరు కారం ప్లేస్లో పచ్చిమిర్చి కూడా పేస్ట్ వేసి వేసుకోవచ్చు. నేనైతే కారం వేస్తున్నా ఈ స్పూన్ తోటి. అలాగే ఈ స్పూన్ తోటి సోడా అయితే వేస్తున్నా. ఇవన్నీ మంచి ఇట్లా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకొని మనం బజ్జీలు అయితే ఎట్లా వేసుకుంటామో అట్లా కలుపుకుందాం. మరీ పల్చగా ఉండొద్దు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు. శనగపిండి తినడం వాళ్ళు ఉంటారు కదా చాలామంది, వాళ్ళు ఇట్లా వేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకొన్ని వాటర్ వేసుకుందాం. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటే కలపాలి, ఎందుకంటే ఒక్కసారి పోసుకుంటే పల్చగా అయిపోతుంది. చూడండి, ఇలా ఉండలు లేకుండా మాత్రమే కలుపుకోవాలి. ఉండలు ఉంటే బజ్జీలు వేయడానికి సరిగా రాదు. ఈ ఈ స్టేజ్లో ఉంటే సరిపోతుంది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయితే పక్కకు పెట్టుకుందాం. అప్పుడు అప్పటి వరకు నూనె అయితే వేడి చేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడి చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి వేడి పెట్టి అది వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాం. కడాయి అయితే వేడైపోయింది. ఇప్పుడు నూనె అయితే పోసుకుందాం. చూడండి, పిండి కూడా నానిపోయింది. ఇప్పుడైతే బజ్జీలు వేసుకుందాం. నూనె అయితే వేడైంది. ఎలా వేసుకుందామో చూద్దాం. ఇప్పుడు ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందాం. చాలా అయితే చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్ రెసిపీ ఇదైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా మంచిగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. స్కూల్ నుండి రాగానే ఈవినింగ్ స్నాక్ లాగా చేసి పెట్టచ్చు. ఒకసారి అయితే రివర్స్ చేసుకుందాం. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ మాడని ఇవ్వద్దు. ఇప్పుడైతే వీటిని తీసుకుందాం. తీసుకొని ఇలా టిష్యూ వేసుకున్న దాంట్లో వేస్తే ఆయిల్ అనేది అబ్జర్వ్ అయిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇదంతా తీసేసి మళ్ళీ ఇంకోసారి అయితే ఇంకో వాయి అయితే వేసుకుందాం. ఒకదాని తర్వాత ఒకటి ముందు ఎలా వేసుకున్నామో అలానే వేసుకుంటే సింపుల్గా ఇంట్లోనే గోధుమ పిండి బజ్జీలు రెడీ అవుతుంది. మీరు చిన్న సైజులో అంటే చిన్నగా వేసుకోవచ్చు, పెద్ద సైజులో అంటే పెద్దగా వేసుకోవచ్చు. చూడండి, ఇవి కూడా కాలిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం. చూడండి, అంతే సింపుల్గా వేడివేడిగా గోధుమ పిండి బజ్జీలు రెడీ. లోపల క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.